శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భౌముని జననం. వైశంపాయనుడు పలికెను, అంగారకుని పుట్టుక గురించి వినవలననుకుంటున్నాను. ఏమి చేసినచో జనులయందు అతనికి అనుగ్రహం కలుగును. అతని ప్రభావం, వైభవం, తేజస్సు కూడా వినాలని కోరుతున్నాను. వ్యాసుడు పలికెను, కుజుడు భూమిపుత్రుడు, శివుని అంశతో జన్మించినవాడు. కుజాతుడు కావున ఇతన్ని కుజుడు అంటారు. ఇతడు సత్వగుణం కలిగిన వాడు, సూర్యుడు, బలవంతుడు, తీక్షణుడు, క్రూరుడైన గ్రహము. కుజుడు రూపసంపన్నుడు, యువకుడు, మెరుపువలే ఉండవాడు, ఎరుపు వర్ణం కలవాడు, ప్రతాపవంతుడు, నాయకుడు. దేవతలకు మానవులకు శత్రువులైన దైత్య దానవులను ఇతడు నిర్జించెను. మానవులు, సస్యములు, పశుపక్షులు కుజుని దశాయోగమును పొందినప్పుడు ఇబ్బందులు ఎదుర్కొనను. వైశంపాయనుడు పలికెను, గురుదేవా, కుజుడు శివునికి ఎలా జన్మించాడు? అతడు భూమిపుత్రుడు ఎలా అయ్యాడు? ఈ దివ్య గ్రహానికి క్రూరత్వం ఎలా ప్రాప్తించింది? ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నాను. ఏమి చేస్తే అతడు సంతుష్టుడగును? లోకులు ఇతన్ని ఎలా పూజించాలి? ఇవన్నీ మీ ద్వారా వినవాలను అనుకుంటున్నాను. నా యందు ప్రీతితో మీరు చెప్పవలెను. వ్యాసుడు పలికెను, హిరణ్యాక్షుని వంశంలో ధీమంతుడు, దేవతలను నిర్జించిన వాడు అయిన అంధకుడను రాక్షసరాజు ఉండెను. విష్ణువు వరప్రభావం వల్ల పుట్టిన ఇతడు విష్ణువు వల్లే పరాక్రమవంతుడయ్యను. ఇతడు ఇంద్రుడు మొదలైన దేవతలందరినీ జయించెను. అప్పుడు దేవతలందరూ బ్రహ్మ వద్దకు వెళ్ళి, అంధకుడు మా రాజ్యాన్ని, సుఖాన్ని, యజ్ఞాన్ని అపహరించాడు. అతన్ని వధించి ఉపాయం చెప్పవలసిందని వేడుకొన్నారు. వారి మాటలు విన్న బ్రహ్మదేవుడు వారితో ఇలా పలికెను, అంధకుడు విష్ణువర ప్రభావం వల్ల పుట్టాడు. అమృతాన్ని కూడా తాగినందున అతనికి చావు లేదు. అయితే అతడు మరణించేట్టు చెయ్యాలి. లోకహితం కోసం శ్రద్ధ, కామ సమన్వితమైన విచికిత్సలు పంపించి వారందరిలో చేరునట్లు చేసేదను. అంధకునికి పార్వతి యందు మాత్రమే మనసు లగ్నం చేసెను. దుర్గయందు తప్ప వేరెవరి యందు అతనికి మనసు లేదు. అంతట శివుడు క్రుద్ధుడై అతన్ని విరూపుని చేయను. అంతటా అతడు అసురత్వాన్ని విడిచి శివుని గణాలలో చేరును. బ్రహ్మ ఈ విధంగా పలికి శ్రద్ధ, కామ విచికిత్సలను అంధకుని వద్దకు పంపెను. అప్పుడు అంధకుడు కామంతో, విచికిత్స ప్రభావంతో స్త్రీలలో నావారు పరాయివారు అని తెలియకుండెను. ఈ విధంగా బ్రహ్మ మాయా ప్రభావంతో అతడు మూడు లోకాల్లోనూ తిరుగుచుండెను. అలా తిరుగుతూ హిమవత్పర్వత ఉపరితలమందు గొప్ప సౌందర్యం కలిగిన ఒక స్త్రీరత్నాన్ని చూసెను. ఆమెయే పార్వతి. పార్వతిని చూసినంతనే అతడు కామవశుడయ్యను. కామం వలన అతడు జ్ఞానం కోల్పోయి దుర్గను పట్టుకోవడానికి ప్రయత్నించెను. అప్పుడు పార్వతి కోటవి రూపం అనగా నగ్న రూపం ధరించి ఈశ్వరుని దగ్గరకు వెళ్ళెను. ఆమె శివుని వద్దకు వెళ్ళినా కామమోహితుడైన అంధకుడు శివపత్ని అయిన పార్వతిని విడవకుండా వెనుకనే వెళ్ళుచుండెను. పార్వతీదేవి చేసిన ధ్యానం వల్ల శివుడు అక్కడికి వచ్చి పార్వతిని కలిసెను. శివుని చూసిన దైత్యేంద్రుడు తన నివాసానికి వెళ్ళిపోయి శంభుని జయించుటకు తన యోధులను సంయుక్తపరచెను. ఈ వార్త కైలాసమంతటా పాకింది. అంతటా శివుడు క్రుద్ధుడై నందితో ఇలా పలికెను, ఓ వీరుడా, నా ఆజ్ఞగా నీవు వెంటనే రాక్షసుల పట్టణానికి వెళ్ళి ఆ దైత్యేంద్రుని కొలువులో ఉన్న శుక్రుని అందరి సమక్షంలో జుట్టు పట్టుకుని వెంట ఈడ్చుకురా. మహానుభావుడైన నంది పార్వతీపతి ఆజ్ఞగా దైత్యుల సమక్షంలో శుక్రుని జుట్టు పట్టుకుని ఈడ్చుకు వెళ్ళెను. దైత్యులు నందిని వివిధ రకాల ఆయుధాలతోనూ బాణాలతోనూ కొట్టిరి. శివుని అనుగ్రహం వలన అవి నందిని ఏమీ చెయ్యలేకపోయాను. ఈ విధంగా శుక్రుని ఈడ్చుకుంటూ వెళ్ళి దేవతలతో కూడి ఉన్న శివుని సమక్షంలో పడవేశాను. కాలుని వలె ఘోరమైన రూపంలో ఉన్న శివుడు ఉగ్రుడై శుక్రుని ఎత్తి మింగివేశెను. దైత్యేంద్రుడు కోపంతో సైన్యంతో కలిసి వివిధ ఆయుధాలతో శివునిపై దండెత్తెను. దేవతలు విద్యాధరులు కూడా దైత్యులతో యుద్ధానికి తలపడిరి. ఈ విధంగా దేవతలకు దైత్యులకు మధ్య మహాఘోరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధానికి లోకాలు తల్లడిల్లాయి. ఆ మహాయుద్ధంలో దేవతలు తమ ఆయుధాలతో దైత్యులను కొట్టారు. అలాగే దైత్యులు కూడా తమ ఆయుధాలతో దేవతలను కొట్టారు. ఒకరినొకరు జయించవలేనని తపనతో వజ్రాలు పొదిగిన చివరలు కలిగిన వజ్రాయుధం వంటి బాణాలతో ఒకరినొకరు పొడుచుకున్నారు. ఆ బాణాలతో వారి శరీరాలు మిక్కిలి ప్రకాశించాయి. కశ్యపుని పుత్రులైన దేవతలు గురితప్పని తమ ఆయుధాలతో దైత్యుల్ని వధించారు. దేవతలు తమ పరాక్రమంతోనూ ఆయుధాలతోనూ ప్రపంచాన్ని ఆవరించి దైత్య సైన్యాన్ని క్షణాల్లో తుదముట్టించెను. శివుడు అంధకుని త్రిశూలంతో గుచ్చి ఎత్తి చాలా కాలం ఉంచినను ఆ దైత్యుడు చావలేదు. అంతటా అంధకుడు శివునికి విధేయుడయ్యను. శివుడు సంతోషించి అతన్ని తన గణములతో చేర్చుకుని అతనికి భృంగరిటి అను నామమొసగెను. దేవతలు దైత్యులను నాశనం చేసిన పిమ్మట దేవతలతో సంభాషిస్తూ శుక్రుని బయటకు కక్కెను. అప్పుడు ఆ గర్భం నేలపై పడుట వల్ల అతనికి భౌముడని పేరు వచ్చింది. శుక్రుడు శివునికి ధన్యవాదాలు తెలిపి దానవులను చేరెను. ఈ విధంగా భౌముడు శివుని అంశగా భూమిపై జన్మించెను. భౌముని చతుర్థితో కూడిన మంగళవారం పూజించాలి. దశగోచారములలో అరిష్టం కలిగినప్పుడు ఇతన్ని పూజించాలి. త్రికోణ మండలంలో ఎర్రని పూలతో గంధంతోనూ పూజిస్తే పుత్ర పౌత్ర సుఖ యశస్సులు ప్రసాదించును. ఇంకేమి వినవలనో అడగండి. వ్యాసుడు పలికెను, శిష్యులారా, శుభమును కలిగించే ఈ ధర్మాఖ్యానం మీకు వినిపించాను. దీన్ని విన్నవారికి పునర్జన్మ ఉండదు, మరణం ఉండదు. ఇది ద్విజాతులకు పుణ్యము ప్రసాదించును. శుభం కోరువారు దీన్ని ఆచరింతురు. మీరు కృతకృత్యులై నా ఆజ్ఞగా వెళ్ళిరండి. బ్రహ్మ పలికెను, పుత్ర, సత్యవతీ పుత్రుడైన వ్యాసుడి విధంగా నానా విధాలైన ధర్మాలను నిర్ణయించి తన ఆశ్రమానికి వెళ్ళెను. నీవు కూడా ఈ తత్వాలను తెలుసుకుని హరిని ధ్యానిస్తూ లోకానికి ధర్మం ఉపదేశిస్తూ హరిని సంతోషపరచు. పులస్త్యుడు పలికెను, ఓ రాజా, బ్రహ్మ పలికిన మాటలు విని నారదుడు గంధమాదన పర్వతంలో ఉన్న నారాయణ ఋషిని దర్శించుటకు బదరికాశ్రమానికి వెళ్ళెను. ఓం శాంతి శాంతి శాంతి.